Welcome to Rajaneethi. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాధించుకున్నారండి. ఎట్టకేలకు ఎన్నో ఏళ్లుగా ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్న budget ఇవాళ కేంద్రం ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద వరాల జల్లు కురిపించారు. అన్నీ అంటే దాదాపుగా గత కొన్నేళ్లుగా ప్రజలు దేని గురించి అయితే ఆశపడుతున్నారో దాన్ని ఈ బడ్జెట్లో ఫుల్ఫిల్ చేశారు. మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత బీజేపీ, తెలుగుదేశం పార్టీ రెండు పొత్తు పెట్టుకుని వెళ్ళిన తర్వాత ప్రతి సంవత్సరం budget అప్పుడు చాలా ఆశగా ఎదురు చూసేవాళ్ళు. ఈ బడ్జెట్లో అంటే విభజిత రాష్ట్రం ఇప్పటికే అన్యాయానికి గురైంది, మోడీ గారు వచ్చి బ్రహ్మాండమైన రాజధాని నిర్మాణానికి సహకరిస్తాం, రాష్ట్రాన్ని మళ్ళీ మీకు ట్రాక్ మీద పెడతామని హామీలు ఇచ్చిన నేపథ్యంలో బాగా ఆశగా ఎదురు చూసేవాళ్ళు. ప్రతి బడ్జెట్లో ఆశగా ఎదురు చూడటం, అరుణ్ జైట్లీ గారు నిరాశపరచడం అనేది ఒక రివాజుగా మారింది ఆ ఐదేళ్ళు. ఆ తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక కంప్లీట్గా ఆశలు కూడా వదిలేసుకున్నారు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు ఇచ్చిన వీడికి చేసే కెపాసిటీ లేదు, వీడంతా దుర్వినియోగం చేస్తాడనే అభిప్రాయం జనంలో ఉంది. దానికి తగ్గట్టే ఈ గవర్నమెంట్ ఏం అడగలేదు. అప్పుడు జగన్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏమి ఇవ్వాల. కానీ ఈసారి పరిస్థితి మారింది. ఈసారి బీజేపీకి సంపూర్ణ మెజారిటీ రాలా. జనతాదళ్ you Nitish Kumar, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మామూలుగా పూర్తి మెజారిటీ వచ్చుంటే ఖచ్చితంగా ఈసారి కూడా ఇచ్చుండేవాళ్ళు కాదు, అంతవరకు క్లారిటీ, నో డౌట్ అనమాట. కాకపోతే ఈసారి తెలుగుదేశం జేడీయూ మీద ఆధారపడిన కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఈసారి ఆంధ్రప్రదేశ్ అభ్యర్థనల్ని పట్టించుకున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రార్థనల్ని వినిపించుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా తెలివిగా వ్యవహరించారు. ఆయన మంత్రివర్గం ఏర్పాటైనప్పుడు, కేంద్ర మంత్రివర్గం ఏర్పాటవుతున్న సందర్భంలో ఆయన అడిగారు, మీకు ఎన్ని మంత్రులు కావాలి, ఏం శాఖలు కావాలని చంద్రబాబు నాయుడు గారిని అడిగారు. ఆయన ఆ విషయంలో చాలా క్లియర్గా చెప్పారు కూడా, ఏమని, మాకు మంత్రి పదవులతో ప్రమేయం లేదు, మీరు ఎన్నైనా ఇవ్వండి, మీరు ఎన్ని ఇచ్చినా తీసుకుంటాం, ఇన్ని కావాలని మేము అడగం, అలాగే ఫలానా ఫలానా శాఖలు కావాలని కూడా మేము అడగం. మా ఏకైక డిమాండ్ ఆంధ్రప్రదేశ్ నాశనం అయింది, ఆంధ్రప్రదేశ్ని తిరిగి ట్రాక్ మీదకి ఎక్కించాలి. సో దానికి మీరు హెల్ప్ చేయాలి, మా పోలవరానికి, మా రాజధానికి, మా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక లోటు భర్తీకి, వీటన్నిటికి కూడా మీరు సపోర్ట్ చేయండి. మాకు పదవులు కానీ మిగతా వ్యవహారాల్లో కానీ మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టం, మేము మీకు సంపూర్ణ సహకారం ఇస్తామని చెప్పి స్పష్టంగా మోడీ, అమిత్ షాలకు చెప్పారు. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు, సంతోషపడ్డారు వాళ్ళు కూడా, వేరే డిమాండ్లు ఏం పెట్టలేదులే అని. ఇప్పుడు ఈ బడ్జెట్లో వాళ్ళు చంద్రబాబుకి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను పాటించారు. nirmala sitharaman గారి budget ఇంకా అవలేదు, నడుస్తూ ఉంది. ఇప్పటి వరకు ఆవిడ ప్రకటించిన దాన్ని బట్టి అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్రం పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వబోతా ఉంది. గతంలో రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చామని చాలా ఘనంగా చెప్పుకునేవాళ్ళు. అందులో ఒక వెయ్యి కోట్లు గుంటూరు, విజయవాడ, భూగర్భ డ్రైనేజీకి ఇచ్చారు. అంటే నికరంగా పదిహేను వందల కోట్లు ఇచ్చినట్టు. కానీ ఈసారి పదిహేను వేల కోట్లు ఇస్తున్నారు. ఇంకా అవసరమైతే ఇస్తామని కూడా చెప్పారు. రాజధాని లేని రాష్ట్రం, అక్కడ రాజధాని నిర్మించాలి కాబట్టి రాజధానికి ఇస్తున్నామని స్పష్టంగా చదివారు ఆవిడ. అట్లాగే పోలవరం ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు దేశానికి లైఫ్ లైన్ లాంటిది. దేశానికి ఆహార భద్రత కల్పించే విషయంలో పోలవరం పాత్ర చాలా ప్రధానంగా ఉంటుంది. కాబట్టి ఈ పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తయ్యేందుకు అవసరమైన సహాయ సహకారాలన్నింటినీ ఇస్తాం, ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి అవసరమైన నిధులు కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. తర్వాత వెనకబడిన జిల్లాలకు, వెనకబడిన ప్రాంతాలకు కూడా కేంద్రం నుంచి ప్రత్యేకమైన సపోర్ట్ ఉంటుంది. ప్రత్యేక ప్యాకేజ్ కింద రాయలసీమలోని నాలుగు ఉమ్మడి జిల్లాలు, ప్రకాశం జిల్లా, ఉత్తరాంధ్రలో మూడు జిల్లాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ప్రకాశం, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్, మొత్తం ఈ ఎనిమిది జిల్లాలకు ప్రత్యేకంగా నిధులు విడుదల చేస్తామని చెప్పారు. అలాగే ఇండస్ట్రియల్ కారిడార్స్ ఆంధ్రప్రదేశ్లోంచి రెండు వెళ్తూ ఉంటాయి. ఒకటి Hyderabad Bengaluru industrial corridor, Hyderabad Bengaluru industrial corridor, అట్లాగే విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్. ఈ ఇండస్ట్రియల్ కారిడార్లో పారిశ్రామిక కేంద్రాల ఏర్పాటు, వాటికి అవసరమైన నిధులు మంజూరు చేయటం, రోడ్లు, నీళ్లు, కరెంటు, ఈ మౌలిక సదుపాయాల ఏర్పాటుకు అవసరమైన నిధులన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పారు. ఇందులో భాగంగా కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు, కడప జిల్లాలో కొప్పర్తి పారిశ్రామిక వాడల గురించి ఆవిడ ప్రస్తావించారు. సో మొత్తంగా చూస్తే ఈసారి budget దాదాపు అంటే రాష్ట్ర విభజన తర్వాత పదేళ్లుగా ఆంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్న budget అనుకోవచ్చు. ఆంధ్ర ప్రజల కలలను ఈ బడ్జెట్లో మోడీ సాకారం చేశారనుకోవాలి. ఈ మొత్తం వ్యవహారంలో క్రెడిట్ మొత్తం చంద్రబాబు నాయుడు గారికే చెందుతుంది. ఎందుకంటే ఆయన చాలా తెలివిగా రాష్ట్ర ప్రయోజనాల కోసమే మొన్న మమతా బెనర్జీ కూడా విమర్శించారు, మీకు గుర్తుందో లేదో. ఆవిడేమన్నారంటే జనతాదళ్ పా you party, Telugu Desam party రెండు పార్టీలు కూడా ఆర్థిక ప్రయోజనాల కోసం మంత్రి పదవులను పణంగా పెట్టారని విమర్శించారు. ఆవిడ రాజకీయ విమర్శ ఆవిడది. అంటే మంత్రి పదవులు తీసుకోకుండా రాష్ట్రాలకు స్వప్రయోజనాలు కోరుకుంటున్నారు, ఇది మంచిది కాదు, రాజకీయంగా ప్రభావవంతంగా ఉండాలి కదా అని మాట్లాడారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగా రాష్ట్రం కోసం పదవుల విషయంలో పట్టుబట్టకుండా రాజధాని కోసం, పోలవరం కోసం, రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం కేంద్రం నుంచి విరివిగా నిధులు వచ్చేట్టుగా ఆయన సాధించుకున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.